నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎంపీగా మల్లు రవి గెలిపే ధ్యేయంగా నడిగడ్డలోని ఆలంపూర్, గద్వాల్ నాయకులు దాదాపు నెల రోజుల నుండి విరామం లేకుండా నాగర్ కర్నూలులో ముక్తకంఠంతో శ్రమించి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము మీకు అండగా, ధైర్యంగా వెన్నంటే ఉంటామని కేఎంఎస్ శ్రావణ్ కుమార్ తెలిపారు. ఐదు సంవత్సరాల వరకు అందరూ సుభిక్షంగా ఉంటారని, ప్రతి ఒక్కరి కుట్రలను సైతం తిప్పికొట్టి గెలుపును బహుమతిగా ఇవ్వడానికి కృషి చేసిన గద్వాల్ జిల్లాలోని ప్రతి ఒక్కరికి మరియు నాగర్ కర్నూలులోని పార్లమెంటు నియోజకవర్గ నాయకులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
అండగా ఉంటూ ఏ అర్ధరాత్రి అయినా నేను ఉంటానటువంటి విధంగా రెండు సార్లు పార్లమెంట్ లో గెలిచి మళ్ళా నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడడం జరిగింది. మేము ఒక నైతిక సపోర్ట్ గా మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నాగర్కర్నూలు పార్లమెంట్ లో కావచ్చు, అదేవిధంగా నడిగడ్డ ప్రాంతంలో కావచ్చు, మేము ప్రతి నియోజకవర్గం నుంచి అండగా మల్లురావు సార్ గారికి అండగా ఉండాలని కోరి ఉన్నాం. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మేము కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా మల్లురావు సార్ గారికి చాలా అండగా ఉన్నారు. మల్లురావు సార్ గారు వెంట నడిచినారు. మీరందరూ కూడా మా మాటలు గౌరవించి మీరు మా ఎన్నికలా కానీ మాకు సహకారంగా ఉంటూ మల్లురావు సార్ గారికి అండగా ఉన్న మీ ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా మీకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. అదే విధంగా ఈ విజయోత్సవం నుంచి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మెయిన్ గా ప్రధాన అంశాలు ఏంటంటే, నడిగడ్డ ప్రాంతంలో అయితే ప్రతి గ్రామీణ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసినారు. వందలాది మంది నాకు ఉదయం నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు. చాలా మంది గెలిచినప్పటి నుంచి కానీ ఇంతకు నుంచి కానీ ఎంతో టెన్షన్ పడి ఉన్నారు. మీరంతా సార్ గారికి మేము అండగా ఉంటామని చెప్పేసి అల్టిమేట్ గా మీరు పనిచేస్తున్నారు. మీ అందరి శ్రమ వృధా కాదు. రాబోయే సమయం అంతా, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మీ శ్రమను, మీ యొక్క సహకారాన్ని కూడా మల్లురావు సార్ గారు కూడా మర్చిపోరని సార్ గారు స్పెషల్ గా ఫోన్ చేసి, శ్రావణ్ మన యొక్క నాగర్ కర్నూలు పార్లమెంట్ కావచ్చు, అదేవిధంగా నడిగడ్డ ప్రాంతం కావచ్చు, అలంపూర్ నియోజకవర్గం కావచ్చు, మనకెవరైతే అండగా ఉన్నారో వాళ్ళకందరూ కూడా మనం అండగా ఉంటామన్న విషయాన్ని తెలియజేయండి మీరంతా ఇమీడియట్ గా అని చెప్పేసి చెప్పినటువంటి సార్ యొక్క ఆదేశాల మేరకు మేము ఈ రోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ కావచ్చు, నడిగడ్డ ప్రాంతం కావచ్చు, ఈ యొక్క అలంపూర్ నియోజకవర్గం, గద్వాల నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి గ్రామీణ స్థాయి నుంచి మాకు అండగా ఉన్నటువంటి ప్రతి మిత్రుడు కూడా మేము అన్ని వేళలా ఏ రకంగా అయినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ పథకమైనా, ఏ విషయమైనా, ఎలాంటి పని అయినా మీకు అందరికి కూడా అండగా ఉంటామని కూడా సార్ తరపు నుంచి తెలియజేస్తూ, సార్కు అండగా ఉన్న ప్రతి మిత్రుడికి మేమందరము ధన్యవాదాలు చేస్తూ మీకు అందరికి కూడా ఈ యొక్క విజయోత్సవ సందర్భంగా, సార్ యొక్క విజయం సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎల్ల వేళలా మేము మర్చిపోమని కూడా మీకు మేము మా హృదయంలో పెట్టుకొని నిరంతరం.